సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా కేవలం ఎనిమిది నెలల్లో మిక్కల నెరవేర్చుకోండి వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు కాలజ్ఞాన ప్రవచనకర్త అలాగే ప్రాచీన సంఖ్యాశాస్త్ర ప్రశ్న శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు వారితో మనం మాట్లాడదాం కొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి జై వీర జై నమస్కారం గురుగారు చాలా మంది ఇళ్లలో చూస్తూ ఉంటాము చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అంటే తాతలు ముత్తాతలు వీళ్ళ ఫొటోస్ని అలా లైన్గా పెట్టుకొని ఉంటూ ఉంటారు అయితే ఒక తల్లిదండ్రుల మీద పూర్వీకుల మీద ఉన్న ప్రేమతో కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు ఇంకొంతమంది ఏంటంటే అలా పెట్టుకోవడం వల్ల మంచిది కాదు అని అంటూ ఉంటారు అది మరి అలాంటి ఫొటోస్ ఉంచుకోవచ్చా ఇంట్లో ఉంచకూడదా ఒకవేళ పెట్టాలి అనుకుంటే ఎటువైపు పెట్టొచ్చు అనేది తెలియజేస్తారా సనాతన ధర్మంలో మనిషి సంగజీవి మనకి ఎలాంటి ఇలాంటి ఆలోచనలు ఇలాంటి డౌట్స్ వచ్చినప్పుడు మనకు ఒక శాస్త్ర ప్రమాణం కాదు వేదం చెప్పింది వేదాంగాలు చెప్పినటువంటివి సనాతనమైన ధర్మం ఏం చెప్తుంది అనడానికి మనం ఏదో ఒకటి మాట్లాడకుండా మనం మాట్లాడినటువంటి మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి దీనికి ఒక ప్రమాణం మన దైనందిన జీవితంలో ఎవరికైనా సరే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేసుకోవడానికి కొన్ని రెఫరెన్సెస్ ఉన్నాయేమో వాటిని నిర్ణయ సింధు ధర్మ సింధు మనుస్మృతి గరుడ పురాణం ఇలాంటి రెఫరెన్సెస్ని మనం చూస్తాం మనిషి గతించిపోయినటువంటి తర్వాత వారి యొక్క రూపాన్ని ఒక రేఖా చిత్రం రూపంలోనూ ఫోటో రూపంలోనూ ఛాయాచిత్రం రూపంలోనూ ఇంకా పూర్వం పెయింటింగ్స్ రూపంలోనూ ఉంచుకున్న మన తాతగారు తాతగారు నానమ్మగారు తండ్రి గారు లేకపోతే తల్లి గారు వీళ్ళందరి ఫొటోస్ని కూడా మనం ఉంచుతాం ఎక్కడ ఉంచాలి అసలు ఉంచటం వల్ల మనకేమైనా మంచి జరుగుతుందా దాని వల్ల కూడా ఏదైనా ఇబ్బందులు మన పూర్వీకులు అయినటువంటి వ్యక్తులు తాతయ్య గారు గతించిపోయిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి ఒక చిత్రపటం మన ఇంట్లో ఉంది ఆయన ఉపయోగించినటువంటి రుద్రాక్షమాలో ఆయన చేతికి వేసుకున్నటువంటి కంకణాలు గడియారము మరొకటి ఉంది సెంటిమెంటల్గా నేను వారసుని కాబట్టి దీన్ని ధరిస్తా అని ధరించడం దోషయుక్తమైన పరిస్థితులకు కారణమవుతుంది ఏదైనా ఒక వస్తువును ఒక వ్యక్తి వాడుతూ ఉన్నటువంటి సందర్భంలో అతడికి ఉన్నటువంటి ఆత్మశక్తిని అనుసరించి ఆ వస్తువులో అతనికి సంబంధించినటువంటి వాసనలు ఉంటాయి అందుకే ఎక్కడైనా మనం క్రైమ్ చేస్తే మనకు సంబంధించిన ఏ చిన్న గుడ్డ ముక్క దొరికినా ఆ పోలీస్ డాగ్స్ మనల్ని వెంబడించి మనం ఎక్కడున్నా అక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఆత్మశక్తి ఆరా మనం ఉపయోగించినటువంటి వస్తువులను అనుసరించి మనకు సంబంధించినటువంటి వాసనలు అందులో ఉంటాయి కాబట్టి ఇది ఏ వ్యక్తికి ఆ వ్యక్తి ప్రత్యేకంగా ఉంటాడు కాబట్టి మనం మనవడైనా కుమారుడైనా వాళ్ళ అంతిమ సందర్భంలో వాళ్ళు మనకు అనుగ్రహించి ధరించమని చెప్తే ధరించడం వల్ల ఇబ్బందులు జరగవేమో కానీ పూర్వీకులకు సంబంధించినటువంటి బంగారు నగలైనప్పటికీ గతించిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటివి ఏవి కూడా మనం ధరించకూడదు ఇక ఫోటోలు గతించిపోయినటువంటి వాళ్ళ యొక్క ఫోటోలు మన ఇంట్లో ఉండొచ్చా లేదా అంటే ఒకటి వాళ్ళు మీ కుటుంబానికి సంబంధించి తాతగారు ముత్తాత గారు నానమ్మగారు తండ్రి గారు తల్లిగారు మీ కుటుంబానికి సంబంధించిన సగోత్రికులైన వ్యక్తుల యొక్క ఛాయా చిత్రాలు మాత్రం ఇంటి ప్రాంగణంలో ఉండొచ్చు ఉండొచ్చు అవి కూడా ఏ దిక్కులో పెట్టచ్చు మహాభారతం మనకు బాగా తెలుసు అంత జరిగినటువంటి తర్వాత పాండవుల ఐదుగురు ద్రౌపదితో కలిసి ఇక ఈ జన్మని ఇంతవరకు మనం చరితార్థం చేసుకున్నాం ఇక ఈ శరీరాలని వదిలిపెట్టడానికి ప్రత్యేకమైనటువంటి మార్గం కావాలని అనుకుంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి ఉత్తర దిక్కును అనుసరించి అలాగే వెళుతూ ఉన్నారు కొండలు కోనలు నదులు కాలువలు వీటన్నిటిని దాటవలసి వచ్చింది ప్రాణత్యాగం చేస్తూ వెళ్ళిపోయారని చెప్తుంటారు ఒక ధర్మజుడు తప్ప ఈ ఉత్తరముఖంగా ప్రయాణం చేసేటువంటి ఈ సందర్భాన్నే మహాప్రస్థానం అంటారు ఏదైనా ఒక వ్యక్తి తమ అంతిమ గడియల్లో ప్రాణాన్ని శరీరంతో కలిగి ఉండి ఉత్తరముఖంగా ప్రయాణం చేస్తూ వెళ్ళి ఎక్కడైనా ప్రాణత్యాగాన్ని చేస్తే దాన్ని విశేషవంతమైన స్థితిగతుల్లో ప్రస్థానం అంటాం అందుకే ఎక్కడో ఉత్తరాన ఉన్నటువంటి నగరానికి మన పూర్వీకులందరూ నడుచుకుని వెళ్ళేవాళ్ళు సౌలభ్యంతో వెళ్ళేవాళ్ళు ఇక అవసాన దశలో ప్రాణాన్ని అక్కడ వదిలిపెట్టి ఇదే కైలాస పర్వతం అని అనుకుంటూ ఉండడం సో గతించిపోయినటువంటి మన పూర్వీకులకి మహాప్రస్థానం వాళ్ళు చేయలేదు కదా వాళ్ళ ఆత్మశాంతి లేక మంచి సద్గతులు లభించాయో లేదో ఏవైనా పాపకర్మలు పుణ్యకర్మలు కూడా ఉంటాయి వాళ్ళకు మంచి జరగాలనుకుంటే మీ ఇంట్లో దక్షిణ గోడ మీద ఉంచి ఉత్తర దిక్కును చూసేటువంటి విధంగా మీ పూర్వీకులకు సంబంధించినటువంటి చిత్రపటాలు ఉంచాలి రెండవది గతించిపోయిన వ్యక్తుల యొక్క చిత్రపటాల మధ్యలో భార్యాభర్తల ఫోటోలు మన కుటుంబానికి సంబంధించిన చిన్నపిల్లలు మన కుటుంబ సభ్యుల యొక్క ఛాయా చిత్రాలు ఏవి కూడా ఉండడానికి వెళ్ళలేదు పెద్దలకు సంబంధించినటువంటి చిత్రపటాలు పెట్టినటువంటి చోట దేవతామూర్తులకు సంబంధించినటువంటి చిత్రపటాలు కూడా ఉండకూడదు అందరూ కూడా తెలియక ఏం చేస్తుంటారు తెలుసా గతించిపోయిన పెద్దల్ని ఇంట్లో దేవుడి గదిలో ఉంచి దేవతామూర్తుల చిత్రపటాలతో పాటు పూజిస్తూ ఉంటారు మా నాన్నగారు లేకపోతే మా అమ్మగారు మా పూర్వీకులు అని చెప్పి వాళ్ళ యొక్క చిత్రపటాలను కూడా అక్కడే ఉంచి పూజిస్తూ ఉంటారు ఇది కూడా దోషయుక్తమే ఒకవేళ ఎందుకంటే తల్లిదండ్రులు సాక్షాత్తు దైవ స్వరూపుడు దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు మీ తల్లిదండ్రుల మీద అవ్యాజ్యమైనటువంటి ప్రేమ అనురాగం ఉండి మీ తల్లిదండ్రులని విగ్రహ రూపంలో చాలా మంది విగ్రహ రూపంలో కూడా ఇంటి ప్రాంగణంలో ఉంచి పూజించేటువంటి సంప్రదాయాలు కూడా ఉన్నాయి అది మనం చూస్తూ ఉంటాం అలా పూజించవచ్చు కానీ దేవతామూర్తులకు చేసేటువంటి షోడసోపచారాలు వేరుంటాయి గతించిపోయినటువంటి పితరులకు చేసే అపర కర్మలు వేరుంటాయి కాబట్టి ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉన్నటువంటి కారణంగా దేవతామూర్తుల యొక్క చిత్రపటాలు ఉన్నటువంటి గోడ మీద కానీ దేవతామూర్తుల యొక్క చిత్రపటాలు ఉన్నటువంటి దేవుడి గదిలో కానీ సజీవంగా బ్రతికి ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ఫోటోలు ఉన్నటువంటి ప్రదేశంలో కానీ గతించిపోయిన చనిపోయిన వాళ్ళ యొక్క ఛాయా చిత్రాలు ఉండరాదు అలా పెట్టుకోవడం ఒక రకమైనటువంటి దోషయుక్తమైనటువంటి పరిస్థితికి ఇది కారణమయ్యేటువంటి అవకాశం ప్రత్యేకించి ఎప్పుడో ఓ సోదరుడు చనిపోయాడనో స్నేహితుడు చనిపోయాడనో మనకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి చనిపోయాడనో ఆ వ్యక్తి చనిపోయినటువంటి వస్తువుల్ని దుస్తుల్ని ఆ చనిపోయినటువంటి నాటు వాళ్ళు ధరించినటువంటి వాటిని తీసుకొచ్చి ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటూ ఉంటారు ఇది చివరి దశలో తాను చనిపోయే ముందు వేసుకున్న చొక్క లేకపోతే తాను చనిపోయేటువంటి ముందు ధరించినటువంటి వస్త్రం ఇలాంటి వస్తువుల్ని తీసుకొచ్చి మనం ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటూ ఉంటాం అది ఎంత తీక్షణమైన ఇబ్బందిని ఇస్తుందంటే వాళ్ళు అది ధరించినటువంటి సందర్భంలో మృత్యు సమానమైనటువంటి కష్టం వాళ్ళ యొక్క దేహంలో ఆత్మలో స్ఫురించగలిగింది ఆ శక్తి ప్రసరించింది ఆ నెగిటివ్ ఫోర్స్ వాటిలో కూడా ఉంటుంది వాటిని తీసుకొచ్చి ఇంటి ప్రాంగణంలో ఉంచటం వాటిని పదే పదే ముట్టుకోవటం వల్ల ఆ నకారాత్మకమైనటువంటి శక్తులకి మనం కూడా బలైపోతూ ఉంటాం ఇబ్బందులు పడుతుంట వస్తువులన్నీ కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ వస్తువులు ఏం చేయాలంటారు ప్రపంచంలో ఏ ధర్మం చెప్పనటువంటిది సనాతన ధర్మం గొప్పగా చెప్పేది గణపతి నవరాత్రులు చేస్తాం అమ్మవారి నవరాత్రులు చేస్తాం అద్భుతంగా ఫలాలు పుష్పాలు ఔషధలు చేత పూజించి ప్రకృతి నుండి వచ్చిన ప్రకృతిలోకి వెళ్ళాలని నీటిలో నిమజ్జనం చేసినట్టు ఈ పంచభూతాల్లో నిమజ్జనం చేసేటువంటి గొప్ప ప్రక్రియలు కేవలం మన సనాతన ధర్మంలో ఉన్నాయి అగ్నిలో ఆహుతి చేసే విధానం ఉంది జలంలో విశేషంగా నిమజ్జనం చేసే విధానం ఉంది గాలిలో వాయువులో కలిసిపోయే విధానం ఒకటి ఉంది మృతికలో మట్టిలో విశేషవంతంగా పూడ్చిపెట్టే విధానం ఉంది సో మనకు అవకాశం ఉన్నటువంటి ప్రక్రియలు మన దగ్గర ఉన్నటువంటి విశేషవంతమైన స్థితిగతులు వీటిని రకరకాలుగా నిమజ్జనం చేయటం వల్ల ఆ దోషయుక్తమైనటువంటి పరిస్థితులన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి ఎందుకంటే ప్రవహించేటువంటి నీటిలో ఉన్నటువంటి ఆ కైనటిక్ ఎనర్జీ అని అండి రకరకాలైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులు ఈ నకారాత్మకమైనటువంటి శక్తుల్ని న్యూట్రల్ చేస్తాయి మన నుండి దోషాన్ని వేగవంతంగా తొలగించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనుస్మృతి గరుడ పురాణం నిర్ణయ సింధు ధర్మసింధు లాంటి విశేషవంతమైన ప్రమాణాలన్నీ కూడా చెప్పేది ఒకటి గతించిపోయినటువంటి వ్యక్తులు మీ పూర్వీకులయ్యుండి తల్లిదండ్రులయ్య ఉండి తాత ముత్తాతలైతే వాళ్లకు సంబంధించిన చిత్రపటాలను మాత్రమే దక్షిణ గోడ మీద ఉత్తర దిక్కును చూసినటువంటి విధంగా ఎందుకు మహాప్రస్థానం అని ఒకటి చెప్పాం వాటికి సద్గతులు కలగడానికి వాళ్ళను స్మరించిన వాళ్ళను చూసిన వాళ్ళకి మనకి మంచిది జరగడానికి ఎందుకంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుధాలయ రుణ క్షయ క్షయ యాంతి యాతితత్ర పరివేతన ఎంతవరకు రుణము పెద్దలకి మనకి అంతే ఉంటుంది కానీ మనకు జన్మించే పిల్లలు మన లాగా ఉన్నారు మా నాన్నమ్మలాగా ఉన్నారు అంటుంటారు మా ఉన్నారు లేకపోతే వీళ్ళు మా పూర్వీకులలాగా ప్రవర్తన చేస్తున్నారు వాళ్ళ మేనరిజమ్స్ అంటారు ఇవన్నీ రావడానికి పూర్వీకులు మళ్ళీ ఇదే కుటుంబంలో పుట్టడానికి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి పునర్జన్మలకు సంబంధించిన విధానాల్లో ప్రత్యేకించి జను శాస్త్రంలో విజ్ఞాన శాస్త్రంలో ఒకటో తరం లక్షణాలు మూడో తరంలోను మూడో తరం లక్షణాలు ఐదో తరంలోను ఐదో తరం లక్షణాలు ఏడో తరం వరకు డిఎన్ఏ డియాక్సి రైబోన్యూక్లిక్ యాసిడ్లో మనం మొదటి తరం లక్షణాలు ఏడో తరం వరకు పదిలంగా ఉంటాయని జనటికల్గా ప్రూవ్ అయింది అందుకే మన పూర్వీకుల యొక్క ఆత్మ మళ్ళీ మళ్ళీ మన కుటుంబంలో జన్మ తీసుకోవాలన్న ఆలోచన కలిగి ఉండి ఆ మహాపురుషులు మళ్ళీ మన కుటుంబంలోని జన్మించాలనుకున్నటువంటి వాటికి సంకేతంగా మన పూర్వీకులు అలాగా పెట్టుకుంటాం మనకు పుట్టినటువంటి పిల్లలకి పెద్దల పేర్లు మనం పెట్టుకుంటాం అంతే తప్ప బంధువుల ఫోటోలు స్నేహితుల ఫోటోలు గతించిపోయినటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క ఫోటోల్ని పెట్టకూడదు మన కుటుంబంలో ఇంటి ప్రాంగణంలో ఉంచటం ప్రత్యేకించి బ్రతికున్నటువంటి వాళ్ళ ఫోటోల పక్కన ఉంచటం ఇది తప్పకుండా చాలా చక్కగా తెలియజేశారు గురుగారు ఇది నిజంగా చాలా మందికి ఉన్నటువంటి ఒక అపోహ ఒక డౌట్ కాబట్టి దానికి చక్కని పరిష్కారం మాకు ఈరోజు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు జై వీరబ్రహ్మ జై గోవిందం